అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఈవేళ నేను ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో యుఎస్లో నేను వేసిన మొక్కలు అవన్నీ చూపిస్తున్నా చూడండి. ఇక మా యాపిల్ చెట్లకి నీళ్లు పోయటం స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే పింద బడ్డ దగ్గర నుంచి అండి మనం నీళ్లు పెట్టాలి. మామిడి చెట్లకు కానీ యాపిల్ చెట్లకు కానీ ఫ్రూట్స్ చెట్లకి నీళ్లు పెడితే అండి చక్కగా కాయ నిలుస్తుంది అనమాట, రాలిపోదు. ఇక పది పది నిమిషాలు ఒక్కో చెట్టుకి ఫుల్ ప్రెషర్గా పెట్టి నీళ్లు పెడతానండి. నీళ్లు పెట్టి కాస్త చెట్లు చూసుకుంటా. చెట్లకండి, ఫ్రూట్స్ చెట్లకు ఒకటి ఏంటి తెలుసా అండి, చక్కగా ఫస్ట్ ఫస్ట్ సెంటర్లో ఎండిపోయిన చెట్లకి ఫ్లవర్స్ వస్తాయి. కాయలు చూసారా మా పియర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పియర్స్. ఈ స్టేజ్లో కూడా చూడాలని అనిపిస్తుంది కదండి. నేను ఇట్లా నెల నెల ఎలా పెరుగుతున్నాయో మీకు అన్ని వీడియోలు పెడతా చూడండి. ఈ పియర్స్ ఎంత బుడ్డ బుడ్డగా ఎంత ముద్దుగున్నాయో. నాకు ఈ చెట్ల దగ్గర ఫుల్ టైంపాస్ అనమాట. ఇక చెట్లకి నీళ్లు పెడతాం, ఆ మొగ్గలు పువ్వులు చూసుకుంటా ఉంటానన్నమాట. విపరీతంగా కాపొచ్చిందండి పియర్సు, యాపిల్స్. పియర్స్ చూడండి అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. అసలు యాపిల్ కూడా సేమ్ అలా అనిపిస్తుందండి. ఇది యాపిల్ అనమాట. ఇది యాపిల్ చెట్టు చూడండి, దీని కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. పియర్స్ లాగా ఉంటాయి కానీ కాదు, యాపిల్ అండి. ఇది చిన్ని baby apple, one week apple అనమాట. ఇప్పుడు మన ఇండియాలో కానీ ఎక్కడ చూడండి, one month baby, one month బర్త్డేలు, one month పెళ్లి రోజులు చేసుకున్నట్టుగా నేను ఈ పియర్స్కి మీకు వన్ మంత్కి ఎలా ఉన్నాయో చూపిస్తున్నా చూడండి. ఎంత ముద్దుగా ఆ పువ్వు పూస్తుందండి. పువ్వు పూసిన తర్వాత ఆకులు వస్తాయి. ఆకులు వచ్చిన తర్వాత ఆ పువ్వు పైన ఉన్న రేకులన్నీ రాలిపోతాయి. రాలిపోయి కింద నుంచి పండు స్టార్ట్ అవుతుంది అనమాట. ఎంత ఆనందమో అసలు, ఎంత విచిత్రమోనండి. మన చెట్లు ఏవైనా ఫస్ట్ ఆకులు వస్తాయి, ఆకుల తర్వాత మొగ్గలు వస్తాయి, మొగ్గ తర్వాత పువ్వు వస్తుంది, పువ్వు తర్వాత కాయ వస్తుంది. ఇది ఎట్లా కాదండి, ఇది ఉల్టా, ఇది యాపిల్ అనమాట. ఓకేనండి. మా ఈసారి పీచు కూడా చక్కగా చెట్టు పువ్వులు వచ్చినాయి, మంచిగా మంచిగా పువ్వులు బాగా వచ్చినాయి అనమాట. చూడాలి ఎన్ని కాయలు వస్తాయో. ఈ చెట్టు అండి యాపిల్ చెట్టు కాస్తుంది చాలా చాలా బాగా. ఈ రెండు మాకు మాకు పియర్స్ అండి. ఈ రెండు చెట్లు పియర్స్, దాని పక్కన యాపిల్ అనమాట. అది చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఇది చూడండి మైక్రో గ్రీన్స్ అండి వచ్చిన కానించి చిన్న ప్యాప్, ఇది ప్లాస్టిక్ ప్లేట్ అండి. ఇది ఐకియాలో ప్లేట్లు వస్తాయి చూడండి, బ్రేక్ఫాస్ట్ చేసే ప్లేట్లు, పిల్లలు స్నాక్స్ తినేవి. దాంట్లో రెండు టిష్యూ పేపర్లు వేయటం, కొంచెం చూసారా ఇది ఐకియా ప్లేట్ అనమాట. రెండు టిష్యూ పేపర్లు వేయటం, ఆ పేపర్లు తడిసిన తర్వాత దాని మీద గింజలు పోసేసి ఇట్లా ఇట్లా ప్లేట్ ఊపామంటే మొత్తం సదురుకుంటాయి. దాని మీద ఇంకో ప్లేట్ పెట్టేసి ఒక రోజు రెండు రోజులు ఉంచండి. రెండో రోజుకి చిన్న చిన్న మొక్కలు వస్తాయి. అప్పుడు పై ప్లేట్ తీసేసి ఎండలో పెట్టి నీళ్ళు పోసుకోండి. ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మొన్న వెళ్ళినప్పుడు బీట్రూట్కి మొలకలు వచ్చినాయి, పెట్టానండి. ఆ బీట్రూటు చెట్లు వచ్చాక కాయలు వచ్చాక మీకు చూపిస్తా. ఈ బెడ్లో అండి ఎంత మెంతికూర కోసానో నేను last year two years back ఎంత మెంతికూర కోసానో ఇప్పుడు మళ్ళీ ఈవేళ మెంతులు ధనియాలు వేసానండి. ఎలా వేసానో చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు నేను నీళ్లు పోస్తున్నాను. ఏ విత్తనం వేసినా మనం నీళ్లు పోయాలండి, అది మనకి ధర్మం అన్నమాట. నారు పోసిన వాళ్ళే నీరు పోస్తారు అని అంటారు చూడండి. ఆ సామెతకి మనం కరెక్ట్గా పొయ్యాలండి. పొయ్యిపోతే తప్పు అంటండి, దేవుడు మొలికిస్తాడు. ఇదిగోండి అవి ఎలా చేశానో దానిపైన ఉన్న చెత్త గడ్డి అంతా తీసేసానండి. తీసేసి మంచుకండి నాసులాగా వచ్చేసింది, అదంతా తీసేసా. ఇక తీసేసి చూపిద్దాం అనుకున్నా మర్చిపోయా. తీసేయండి చక్కగా ఇట్లా సాళ్ళు లాగా లైన్లు లాగా గరిటతో మనం లైన్లు చేసుకొని ఏ మట్టిలోనైనా అండి, మీరు చెప్తున్నాను కదండి, ఇంట్లో కూడా మీరు ఇలా చిన్న ఒక నాలుగు ఇంచులు హైట్ ఉన్న మట్టి ఉంటే చాలండి, మెంతుకూర మూడు వందల అరవై రోజులు కాపించుకోవచ్చు. చక్కగా అందరూ చేసుకోండి అమ్మ, బయటే కాపించాలని ఏం లేదు. దుబాయ్లో, ఇండియాలో, అమెరికాలో, లండన్లో మీరు ఎక్కడన్నా ఉండండి, మెంతుకూర మూడు వందల అరవై ఆరు రోజులు కాపించుకోవచ్చు. అయితే మనం ఇట్లా చక్కగా సాలులాగా చేసి మనం ఏం చేయాలంటే దాంట్లో మంచిగా మెంతులేసి ఆ మెంతుల్ని మళ్ళీ మంచిగా ఇట్ట కప్పేయటమే. మెంతులు వేస్తాను చూడండి, నేను ఫస్ట్ నుంచి ఎందుకు చూపిస్తున్నానంటే చూడండి ఎంత సాళ్ళు, ఒక పొలానికి మనం సాళ్ళు దున్ని ఇట్లా లైన్లు వేసి పల్లి చెట్లు అవి వేసుకుంటారు అట్లా అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎట్లా వేస్తున్నాను మెంతులు. ఇలా వేసి మట్టి కప్పేస్తే త్రీ డేస్ కల్లా చక్కటి మొలకలు వస్తాయమ్మ. తర్వాత ఫిఫ్త్ రోజున సిక్స్త్ రోజున మీరు పీకేసి చక్కగా మీరు మెంతికూర కూరల్లో వాడుకోవచ్చు. నేను ఇప్పుడు బాబోళ్ళ ఇంట్లో సన్ రూమ్లో వేసుకున్న మెంతికూరే కోసి చక్కగా మీకు నేను చికెన్లో మటన్లో వేసి వండుతున్నాను. మీకు కోయటం కూడా చూపిస్తానండి. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో పెట్టాను అనుకుంటా, ఈ సంవత్సరం పెట్టలా వచ్చాక పెడతాను. ఇప్పుడు ధనియాలు చూడండి, ఫస్ట్ నలుపుకొని తెద్దాం అనుకున్న ఇంట్లో మర్చిపోయా, ఇక్కడ బయటకు వచ్చా చేతితో మంచిగా నలిపా. ధనియాల గింజ రెండుగా అవ్వాలండి. ఒక ధనియం గింజలో రెండు ఇత్తులు ఉంటాయి అన్నమాట. అట్లా మొత్తం మొత్తం వేసామంటే మొలకలు లేట్ అవుతుంది చాలా. ఇలా నలిపి దాన్ని సింగిల్ బద్దలు చేసి వేసామనుకోండి చక్కగా మొలకలు వస్తాయి అన్నమాట. ఇదిగో చూసారా ఎంత బాగా వేస్తున్నాను. రెండు లైన్లు కొత్తిమీర, రెండు లైన్లు మెంతికూర వేసా. అవి మొలిసిన తర్వాత కూడా మీకు మళ్ళీ నేను పిక్చర్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇప్పుడు ఇవాళ ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నా, ఎందుకంటే మన యాపిల్ చెట్లు, పియర్స్ చెట్లు చిన్న చిన్న మొక్క, చిన్న చిన్న పిందెలు అనమాట, అవి చూస్తారని పెట్టాను, పెడుతున్నాను. ఓకేనమ్మా. నేను మా ఇంట్లో కోసిన మెంతికూర ఎలా కోసాను, ఎంత ఫ్రెష్ అండి బాబోయ్. ఇట్లా కోసి అట్లా ఆమ్లెట్లో మెంతికూర నేను ఆమ్లెట్లో మరి చికెన్లో వేస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో. మీరు చెప్తున్నాను కదండి, ఇండియాలో పది రూపాయలు పెట్టినా ఇంత మెంతికూర కట్ట దొరకట్లేదండి. ఇప్పుడు మెంతికూర గింజలు ఒక పావు కిలో మెంతులు తెచ్చుకోండి, రెండు నెలలు మూడు నెలలు మీరు మెంతికూర రెగ్యులర్గా తినొచ్చు. మెంతికూర రోజు తిన్నా కానీ మీకు ఏమీ నష్టం ఉండదమ్మా. ఇలా కప్పేసి వాటర్ స్ప్రే చేసేయటమే అంతే, వేసేసాను. ఓకేనండి, మీరు చూసుకోండి. ఇదిగోండి బీట్రూట్ ఆ పైన చెట్టు వచ్చింది, కొంచెం కట్ చేసి అడుగున దుంప మనం వాడుకోవచ్చు. ఇలా పెట్టేసి చక్కగా నేను మట్టి కప్పేసేస్తే మంచిగా చెట్లు వస్తాయి, కింద దుంపలు కూడా వస్తాయి. ఆలు కూడా అంతేనమ్మా, ఆలు కూడా చిన్న మొలక రాగానే సగానికి కట్ చేయండి, పెట్టేసేయండి. చామదుంప అంతే, అల్లము అంతే. ఇదిగో మీరు మళ్ళీ మీకు చూపిద్దామని మళ్ళీ తీస్తున్నా. ఇదిగో చూడండి ఎంత కొంచెమే కండ ఉంచే చూసారా, ఆ కండ కాస్త ఉంచి పెట్టేయటమే. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. అసలు నాకు మెంతు కూర అండి, మెంతు కూర, సియా సీడ్స్, మైక్రోగ్రీన్స్, ఇవన్నీ చెట్లు ఎండిపోయినాయి చూడండి లాస్ట్ ఇయర్, ఇవన్నీ అవన్నీ తీసేసాను. ఇప్పుడు చెట్లకి ఇట్లా నీళ్లు టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి పెడతాను. మొన్న పెట్టినప్పుడు నేను వీడియో తీసుకున్న చిన్న వీడియో, ఫుల్ ప్రెషర్ తోటి పది నిమిషాలు పెడతానండి ఒక్కో చెట్టుకి పెట్టి అన్ని చెట్లకి పెడతాను అనమాట. అలా అయితే ఒక్క గింజ ఒక్క కాయ కూడా రాలదు, కాసిన కాసి పూ వేసిన పింద మొత్తం నిలబడిపోద్ది అనమాట. ఇది ఒక రోజు నీళ్ళు పెడతా ఫోటో తీసుకున్నా. నాకెందుకో ఇలా చిన్న చిన్న చిట్కాలు చెప్తే అందరూ చేసుకుంటారు కదా, దానివల్ల నష్టం ఏముందండి. మంచిగా మనం ఏదైనా ఒక పండు చెట్టు ఉందనుకో, దాన్ని ఒక మామిడి చెట్టే ఉందనుకున్నాం, దాన్ని ఒక్కదాన్ని కాపు మనం కాచుకుని చక్కగా మంచిగా దాన్ని సేవ్ చేసుకుంటే ఎన్ని రకాలుగా వండుకోవచ్చమ్మా. మామిడికాయ పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు నాకంటే మాకంటే ఇక్కడ యాపిల్ చెట్లు ఆల్రెడీ వేసి ఉన్నాయి కాబట్టి వాటినే నేను చూసుకుంటూ యాపిల్ తోటి ఎన్నో రకాల డిష్లు చేస్తాను నేను. ఫ్యూచర్లో చూద్దురు కానీ నేను యాపిల్ పచ్చడి చేస్తాను, యాపిల్ పులిహార చేస్తాను, యాపిల్ ఆవకాయ పట్టాను, యాపిల్ తోటి జామ్ చేశాను, యాపిల్ తోటి మరి ఏంటి ఫ్రూట్ సలాడ్ చేశాను, ఎన్నో చేశానండి.
ఛానల్ని మీరు Parvati's Kitchen సబ్స్క్రైబ్ చేసుకుంటే పాత వీడియోలు చాలా ఉన్నాయండి. యాపిల్ రెసిపీలు, యాపిల్ చెట్లు, కాయలు ఉన్నాయి చూడండి. ఓకేనా అండి. ఇప్పుడు ఈ మా గార్డెన్ చూడండి.
అసలు పిందెలు ఒక ఉసిరికాయ అంత అయినప్పటి నుంచి నేను చేశాను అనమాట. ఒక చూడండి ఈ మా గార్డెన్ చూపిస్తాను కానీ ఇవాళ నేను వచ్చిన తర్వాత మెంతుకూర చూడండి, ఇదంతా మెంతుకూర, లోపలేమో అది చామదుంపమ్మ కట్ చేసి పెట్టా. ఈ మెంతుకూర పీకేసుకుంటాం కదా వారం రోజుల్లో. క్యారెట్ కూడా కట్ చేసి పెట్టాను. క్యారెట్ చెట్టు చూసారా, క్యారెట్ కూడా పెట్టాను. ఇదంతా మెంతుకూర. ఇప్పుడు ఇంకా మొక్కలు మొలిసినాయండి, మిరప చెట్లు మొలిసినాయి, మరి అయ్యో ఇక టమాటా చెట్లు మొలిసినాయి, మరి రాడిష్ చెట్లు మొలిసినాయి, బెండ చెట్లు మొలిసినాయి. కొంచెం కనీసం నాలుగించులన్నా అవ్వాలమ్మ, పెట్టలేమన్నమాట. ఇది కొత్తిమీర చూడండి, ఆ బెడ్లో మొలిస్తే ఆ బెడ్లో మట్టి వేపిస్తాడని తీసుకొచ్చి అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట.
కొత్తిమీర ఇలా మట్టితో పాటు తీసుకొచ్చి పెడితే మా గార్డెన్ అంతా ఒకసారి చూపిస్తాను రండి. ఎప్పుడు నాను నేను సెల్ఫీలు తీస్తుంటే కనపడదు, పెట్టదు. ఈ రెండు టేబుల్స్ ఇవన్నీ ఇట్లండి. ఎండాకాలం కొంచెం ఇక్కడ బయట కూర్చొని తినటానికి, కాసేపు కూర్చోవటానికి అని ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది మా చెట్టు, ప్లమ్ అంటారు, మరి అదేంటి దీన్ని ఆలుబుకర చెట్టు అది. ఇదేమో ఈ ఈ చెట్టు ఏమో ఇదండి, ఇక్కడ మ్యాపిల్ ట్రీ అనమాట. అక్కడ ఒక చెట్టు పోతే మా బాబు అక్కడ క్రిస్మస్ ట్రీ ఉండేది, ఎవర్ గ్రీన్ చెట్టు ఉండేది, అది పాడైపోయిందండి. అది తీసేసి అక్కడ మళ్ళీ ఇంకోటి మ్యాపిల్ ట్రీ వేయించాడు. ఇదిగోండి ఇదేమో పీచ్ పీచ్ చెట్టు సగం ఇరిగిపోయిందండి. చిన్న మొక్క సన్న బంచి ఉండేది, అది అట్లా ఎంత మెత్తగా అయింది చూడండి. మంచి మట్టి పోస్తారు ఇక్కడ, ఆ మలిచి అంటారే, మలిచి బాగా వేస్తారండి ఇయర్లీ, దానివల్ల బలం. ఇది మా యాపిల్ చెట్టు, ఎక్కువ యాపిల్స్ కాసే చెట్టు అన్నమాట ఇది. ఈ చెట్టుకేనండి ఎన్నెన్ని కాయలు కాసేయో. ఫ్యూచర్ వీడియోల్లో మీరు చూస్తే ఈ చెట్టుకు కాసిన కాయలు అయితే విపరీతం. ఇగోండి ఎన్ని కాయలు చూడండి, ప్రతి ఒక్క పువ్వు కాయేనండి. మరి మేలు ఫీమేలు ఉంటాయేమో నాకు తెలియదు, కానీ పువ్వు పూసిందల్లా పిందైపోద్దండి యాపిల్ మాత్రం, యాపిల్ పియర్స్. ఇది ఒకటి గ్రీన్ యాపిల్ అండి. ఇది ఈ సగం చెట్టు కొంచెం ఎందుకు సరిగ్గా పూయలేదు, అటు పక్కదిగా పూసిందనమాట. చెట్టు పెద్దగా అయిపోయినాయి కదా ఏజ్కి. ఇది ఒక యాపిల్ అండి, ఇది పెద్ద పెద్ద యాపిల్స్, ఇంతంత యాపిల్స్ కాస్తుంది ఈ చెట్టు. ఓకేనండి, ఇవిగోండి ఇవి మన మెయిన్. ఇదేమో పియర్స్, చిన్న పియర్స్ చెట్టు, కానీ కాయలు ఎంతెంత ఉంటాయండి. వీటి పిక్చర్లు పాతవి ఉంటే దొరికితే కనుక పెడతాను మీకు. ఒకప్పుడు కాసిని ఇది చూడండి. ఇప్పుడేమో ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అసలుకి. ఇది చిన్న పియర్స్ చెట్టు. ఇదిగోండి చూడండి పువ్వు, ఈ కాయ చూడండి, అమ్మమ్మ ఈ కాయ చూడండి ఎంత బేబీ కాయ, బేబీ పియర్స్ అనమాట. ఇంత చిన్న స్టేజ్లో చూడటం కూడా అందరికీ కొంచెం ఇష్టం ఉంటుంది కదండి, అందుకే నీ వీడియో పెడుతున్నానండి, బోర్ అనుకోకండి. చక్క చిన్న కాయ, ఎప్పటి నుంచి పువ్వులు పెట్టాను ఇంతకుముందు వీడియో, ఇప్పుడు ఇది కాయలు పెడుతున్నాను. ఇది ఇది పెద్ద పియర్స్ చెట్టు అండి. చెట్టు పెద్దదే కానీ కాయ సైజులో మాత్రం దీనికి చిన్నగా ఉంటే సాఫ్ట్గా ఉంటుందండి ఈ కాయ, తీయగా ఉంటుంది. ఈ ఫస్ట్ చూపించిన చిన్న చెట్టును చూసారా, అది కొంచెం గరగరలాడుతూ ఉంటుంది లోపల, స్వీట్ కూడా కొంచెం తక్కువ ఉంటుందండి. అది సేమరేగ్గా అంటామే ఆ టైపులో ఉంటుంది. ఇది మాత్రం భలే తీపి ఉంటుందండి ఈ పియర్స్. రక రెండు రకాలన్నమాట. ఆ పక్కది యాపిల్ చెట్టు అండి, అది కూడా చాలా బాగా ముదురు చెట్టు. ఇదిగోండి ఈ బెడ్డు, ఇందులో అండి మన కొత్తిమీర మొక్కలు ఉంటే పీక్కెళ్ళి పెట్టేశాను. ఇక్కడ మట్టి పోపిచ్చేస్తాం, మట్టి పోపిచ్చి దీంట్లో బెండ చెట్లు, బీరకాయ, సొరకాయ వేస్తానండి. ఇదంతా ఇది మా బ్యాక్ యార్డ్ ఇదండి, మొత్తం ఇంత పెద్ద బ్యాక్ యార్డ్ అనమాట. కానీ క్లైమేట్ బాగుంటే మూడు వందల అరవై ఆరు రోజులు కూరగాయలు ఉంటే బాగుండు. ఆరు నెలలు మంచి కాయలు కాసేటప్పుడు మళ్ళీ చలి స్టార్ట్ అయిపోద్ది. గడ్డినండి ఇలా చేపిస్తుంటాడండి, పనోళ్ళు వస్తారనమాట వారం వారం. అలా కట్ చేసి అంతా క్లీన్ చేస్తుంటారండి వారానికి ఒకసారి, నెలకు పెట్టుకుంటారనమాట. ఆ గడ్డి కట్ చేయటం మనకు కష్టం అండి. మళ్ళీ స్నో పడ్డప్పుడు స్నో కూడా ఇంటి ముందు స్నో వస్తుంది కదండి, ఆ స్నో కూడా క్లీన్ చేస్తారనమాట వీళ్ళు. మన దగ్గర కూడా ఇవన్నీ ఉంటున్నాయిలేండి, కానీ మాకు ఇక్కడ ఇట్లా చేస్తారని మీరు చూస్తారని నేను పెడుతున్నానండి. ఇదంతా మా బాబు చేసుకునే కానీ ఒక సంవత్సరం చేశాడు. కష్టమండి పిల్లలకి. ఇటు బండి అన్నీ కొనుక్కున్నాడు ఆడు చేయటానికి, ఆ వరస మనకు రాదు. ఇంట్లో చూసారా, నేను వచ్చాక సొరగింజలు కాకరకాయ గింజలు పెట్టానండి. చూడండి సొరగింజలు మొలిసినాయి చూసారా, గింజతో సహా ఉంది. తర్వాత అండి రెండు రోజుల తర్వాత కూడా ఊడకపోతే నేను తీశాను అనమాట ఆ గింజలు. ఇదిగోండి కాకర చెట్లు ఒక మూడు మొలిసినాయి, మూడేమో సొర చెట్లు మొలిసినాయి. ఇవన్నీ కొంచెం పెద్దగా అయినాయండి ఇప్పుడు. ఇది నాలుగు రోజుల ముందు తీసిన వీడియో అనమాట. ఇప్పుడు పెద్దగా అయినాయి. ఆ పెద్ద మొక్కలు కూడా మీకు చూపిస్తాను, పెద్దగా అయినాయి. ఇంకా రెండు రేపు ఎల్లుండండి మట్టి వేయించాడు ఆ బెడ్లో, మంచి సదం చేసి ఇప్పుడు ఈ మొక్కలు తీసుకెళ్ళి బయట పెడతాం. బయట పెట్టిన తర్వాత అంచెలంచెలుగా అవి పెరుగుతుంటే ఆ ఫోటోలన్నీ మీకు పెడతానండి నేను. చక్కగా కాయలు హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా పెడతాను. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా అండి బీరకాయలు కాసినాయండి ఆ బెడ్లో. మెంతికూర చూడండి, ఇది ఒక కాకర చెట్టు కూడా మొలిసింది గింజలు వేస్తే. ఇదిగోండి ఇప్పుడు ఇంతంత అయినాయి. ఇప్పుడు వీటిని తీసి ఆ గింజ తీసిన తర్వాత చక్కగా వచ్చినాయి చెట్లు. ఇవి తీసుకెళ్ళి రెండు రోజుల్లో బెడ్లో నాటుతాం. నాటిన తర్వాత అవి పెరుగుతున్నప్పుడు ఆ పెరిగి ఎలా పెరిగినాయి, ఎలా కాయలు కాసినాయి అన్నీ మీకు పెడతానండి. కరివేపాకు చెట్లు చిన్న మొక్కలు మొలిసింది రెండు మూడు. ఇదిగోండి ఇది కనకాంబరం చెట్టు అండి, మొత్తం ఆకులన్నీ పాడైనాయని కట్ చేసా, చిగురు వస్తుందండి. వచ్చాక దానికి మైక్రో గ్రీన్స్ మీకు ఇందాక కూడా చూపించా కదండి. ఇదిగోండి నేను రాగానే వేసానండి కలర్ క్యాప్సికమ్ గింజలు. ఇవన్నీ మొక్కలు మొలిసినాయి. ఇవి నేను మొక్కలన్నీ తీసుకెళ్ళి బయట సపరేట్ గమలాల్లో పెట్టి కాయలు కాసేటప్పుడు పూలు పూసేటప్పుడు మీకు వీడియోలు పెడతానండి. ఓకేనండి. అందరూ చక్కగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నేను అమెరికాలో కూడా నా మాకున్నంతలో గమలాల్లో అన్ని చెట్లు పెట్టాను. మెంతికూర చూడండి, ఒక వనం వనమే మా ఇంట్లో అయితే మెంతికూర కోస్తుంటాను వేస్తుంటాను అనమాట. ఇదిగోండి ఇట్లా మెంతికూర ఇలా పోసి చక్కగా కోసి పప్పులో వేసుకున్నాము. మరి నాన్ వెజ్లో వేసాను, చికెన్లో వేస్తే మెంతికూర చికెన్ కానీ మటన్ కానీ మెంతికూర వేసి వండిన కూరకి మెంతికూర వేయకుండా చేసిన దానికి తేడా ఉంటుంది. మెంతికూర ఎప్పుడైనా మీరు కొనుక్కొచ్చుకున్నా సరే చక్కగా నూనె కాగంగానే గరం మసాలాలు కడా మసాలాలు వేసి ఈ మెంతికూర వేసేయాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మెంతికూర వేసి మంచిగా ఏపి ఇది చూసారు, ఇది చియా సీడ్స్ అనమాట. ఎంత బాగా వచ్చినాయో చూడండి, అసలు పట్టుకోసాలేనండి. వేసుకుని చక్కగా నూనెలో వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen.
ఓకేనా అండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. నా వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు పాత వీడియోలు కూడా కనిపిస్తాయండి. ఓకేనండి. అందరికీ నమస్తే అండి. బాయ్.